కలియింది కొడుకుగా అయి తీస్తాడు రికార్డ్ అది అడ్చేసుకుంటారన్న వాళ్ళకు నా అట్ట కాదు నా యాడ్ చేయలేను నా ఏమ మాట్లాడి అది కట్ చేయలా ఆ నువ్వు తిట్టడాని వస్తే వరా సబ్ డైరెక్ట్ చేస్తారు మనం మాట్లాడాలి కదా తినైన 110 మందికి వచ్చే సంచారి రాద్రోని కరక్ చెయ్యరు నుండు ఆచేయరు ఆచే ఆచే పక్కన ఐడి బోని ఆచే తాలూకా సత్యసాయి డిస్టిక్లో నాయి బ్రాహ్మణులు కలయికంగా ఈరోజు దినము కర్పూర్ ఠాగూర్ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా మేము అందరం కలిసి ఈ విధానాన్ని చేస్తున్నాము ఎందువల్లంటే మా నాయు బ్రాహ్మణులు ఎక్కడున్నా కూడా ఆనిలో ముత్య ఆని ముత్యాలంటారు చూడండి అలాగా ప్రతి కులం కూడా పోతాము ప్రతి ఒక్కరికి పుట్టినరోజు చేసుకోవాలంటే మేము సందర్భాన్ని మేమందరికీ పోయి చేసేవాళ్ళము ఈరోజు కర్పూర్ ఠాగూర్ అనే వ్యక్తి ఆనిముత్యం ముత్యం లాంటి వాడు ఒక కర్పూర్ ఠాగూరే కాదు తమిళనాడు ముఖ్యమంత్రి గారు కూడా మా కులస్తులే మహారాష్ట్ర ముఖ్యమంత్రి కూడా మా కులస్తులే ఆఖరికి మన కర్ణాటకలో కూడా మా కులస్తులే ముఖ్యమంత్రిగా పనిచేశారు ఎందువలంటే బ్రాహ్మణలకు ఐక్యత ఎక్కువ కాబట్టి ఈరోజు మేమందరికీ వాళ్ళం కాబట్టి మా పనులు ఏదైనా ఉంటే మీరు దయచేసి మనసులో పెట్టుకొని మాకు సహకరించాలని పెద్దలకు విన్నపించుకుంటున్నా శ్రీ సత్యసాయి జిల్లా కదిరి మున్సిపాలిటీలో ఏర్పాటు చేసినటువంటి కర్పూరి ఠాకూర్ గారి జయంతి సందర్భంగా ఈరోజు ఈ ఉత్సవం ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్య కారణం ఏమనగా ఈయన బీహార్ రాష్ట్రంలో పుట్టినటువంటి వ్యక్తి నాయి బ్రాహ్మణ కులంలో నిరుపేద కుటుంబంలో పుట్టి కులవృత్తి చేసుకునేటువంటి కులంలో పుట్టినటువంటి ఈ కర్పూర్ ఠాకూర్ గారు రాజకీయంగా చాలా అంటే చాలా అంటే అనేక మందిని రాజకీయ నాయకులను చేసి రాజకీయ భిక్ష పెట్టినటువంటి వ్యక్తి అనేటువంటి ఈ కర్పూర్ ఠాకూర్ గారు ఆ బీహార్ రాష్ట్రంలో అనేక మందిని ఈ రోజు ముఖ్యమంత్రులుగా పనిచేస్తున్నారు మాజీ ముఖ్యమంత్రులుగా పనిచేస్తున్నారు మంత్రులుగా పనిచేస్తున్నారు రాజకీయంలో ఎక్కువ మందిని ఆయన స్వార్థం లేకున్నా నిస్వార్థంతో నడిచినటువంటి వ్యక్తి కక్షేపం గడిపినటువంటి వ్యక్తి ఉన్నాడు అంటే అది ఒక కర్పూర్ ఠాకూర్ గారు అని చెప్పిన ఈ సమావేశంగా తెలియజేస్తున్నాం అదేవిధంగా ఇప్పుడు ముఖ్యంగా చెప్పదాల్సినటువంటి విషయం ఏమిటంటే కర్పూర్ ఠాకూర్ గారు ఆయన విధానము అలవాట్లో ఏ విధంగా ఉన్నాయంటే చాలా నిరుపేద కుటుంబంలో ఏ విధంగా ఉంటారో అదే విధంగా కాలం గడిపినటువంటి వ్యక్తి ఆ విధానంలో మనం కూడా నడుచుకొని మనం కూడా ఇతరులకు కొంచెము ఆయన రాజకీయంగా సహాయం చేసినాడు ఆర్థికంగా సహాయం చేసినాడు తనకైతే ఏమీ లేవు మనం కూడా ఆయన ఆశయాలను కొనసాగిస్తూ ఆయన బాటిలో నడవాలని చెప్పినేసి ప్రజలందరికీ తెలియజేస్తున్నాను సతస జిల్లా పట్టణంలో నాయి బ్రాహ్మణ సేవా సంఘం ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను ఈ ఈ కార్యక్రమం కప్పు టాగూ గారి జయంతి దినంగా ఈరోజు కదిరిపట్నంలో ప్రతి నాయి బ్రాహ్మణ కలిసి కలిసికట్టుగా ఈరోజు హిందుపుల లో ఉన్న మన లో ప్రతి ఒక్కరు కలిసి ఈ ఉత్సవాన్ని ఈ వేడుకలని జయంతిని జరుపుకుంటున్నందుకు శుభాకాంక్షలు చెబుతున్నాను అందులో భాగంగా తప్పు అండ్ బీహార్లోనే అతి కులంలో నాగి కులం పుట్టి అటు అటువంటి వ్యక్తిని బీహారు అగ్రకులాలు అట్లా వాళ్ళు అంచువేసి వాళ్ళందరికీ స సమాధానం చెప్పుకుంటా ఒక ముఖ్యమంత్రిగా అయినారంటే చాలా గొప్పతనం అక్కడున్న ప్రజలు కూడా నాగి బ్రాహ్మణులు అంటే ప్రతి ఒక్కరికి అక్కడ అభిమానంగా గెలిపించి అతనికి ముఖ్యమంత్రి చేసినందుకు అక్కడ ఉన్న ప్రజలకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్పుకున్నా అలాగే నాగి బ్రాహ్మణులు అంటే ఇక్కడే కాదు ప్రతి రాష్ట్రంలో కానీ ఒక తమిళనాడు కానీ ఒక కర్ణాటకలో కానీ బీహార్లో కానీ ఉన్న వంటి ముఖ్యమంత్రులు మా నాగి బ్రాహ్మణులు అట్లాంటి వాళ్ళు మన ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో వేస్తున్నారు నాగి బ్రాహ్మణులు వేస్తున్నారు ఎందుకు వేస్తున్నారు అంటే వీళ్ళు ఎదగకూడదు వీళ్ళు ఎక్కడుండో అక్కడే ఉండాలా అనే భావంతో అయితే ఏమి బీసీలో కూడా కొందరు మాత్రమే మా వాళ్ళని తొక్కేస్తున్నారు అయ్యా దయచేసి బీసీ సోదరులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చూసుకున్నాం బీసీలో మా కులంలో ఒక హానిభూతంలో ప్రతి ఒక్కరికి ప్రతి సేవకు ప్రతి కార్యక్రమంలో మేము ముందు ఉండి మీ బాధల్లో కానీ మీ దుఃఖంలో కానీ ప్రతి సంతోషం కార్యక్రమంలో కానీ ప్రతి భాగంలో మేము ఉన్నామయ్యా దయచేసి ప్రతి నాయకుడికి ప్రతి ముఖ్యమంత్రికి ఇప్పుడు ఉండే ముఖ్యమంత్రులు కానీ చంద్రబాబు కుటుంబ ప్రభుత్వం కానీ అలాగే వైసీపీ కానీ ప్రతి రాజకీయ నాయకులు కానీ తెలియజెప్పుకున్నాం మాకు సంతోషంగా మాకు సపోర్ట్ ఇవ్వండి అందగానే ఎక్కువ మేము కోరలేదు మీ పదవులు అడుగులా ఏంది అడుగులా ఒకటి మాకు ఒక గుర్తింపు సాహనం అయ్యండి అని ఉన్నాను ఈ సభకు చేరే అవకాశం ఈరోజు కదిరి పట్టణ నాయక్ బ్రాహ్మణ సంఘం వారు నాయక్ కర్పూరి జననాయక్ కర్పూరి ఠాగూర్ గారి జయంతి సందర్భంగా నాయబ్రాహ్ములంతా కలిసి ఆయన జయంతి జరుపుకుంటున్నాం ఆయన బీసీ ఐక్యతకు మహిళా రిజర్వేషన్కు ఏబీసీకి అందరికీ ఆయన ఎన్నో కార్యాలు చేసి ఎంతో ముందుకి బీసీలకు న్యాయం చేసినటువంటి వ్యక్తి అలాంటి వ్యక్తి జయంతి ఈరోజు జరుపుకుంటూ కదిరిపట్టణ నాయబ్రాహ్మణ సంఘీయులందరూ ఈరోజు ఇక్కడ కలుసుకొని ఈ సంఘంలో ఆయన స్ఫూర్తిని అందరూ అలవరుచుకోవాలని ఈరోజు మేమంతా కోరుకుంటూ ఆయన స్ఫూర్తికి స్మరణిస్తున్నాం ఈరోజు ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరిపట్టణం నందు మరి హిందూపుర క్రాసింగ్లో మా కుల బాంధేవులు పెద్దలు అందరి సమక్షంలో మరి జననాయక్ కర్పూరి ఠాగూరి గారి యొక్క జయంతి మహోత్సవాన్ని మరి కృష్ణ హెయిర్ సెలూన్ షాప్ నందు జరుపుకుంటకు మరి అనుమతి ఇచ్చినటువంటి కృష్ణ గారికి మరి ఇక్కడికి ఇచ్చేసినటువంటి పెద్దలకి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు ఉద్యమ అభినందనలు తెలుపుకుంటున్నాం మరి ఈనాడు కర్పూరి ఠాగూర్ గారు ఆయన యొక్క జయంతి మహోత్సవాలు అయితేనేమి అలాగే వర్ధంతిలైతేనేమి అనేకమైనటువంటి కార్యక్రమాలు మా కమ్యూనిటీ ద్వారా జరుపుకోవాలంటే మాకి కూసంత స్థలం లేనటువంటి పరిస్థితులు నీడలేనటువంటి పరిస్థితులు కదిరి ప్రాంతంలో మరి ఉన్నటువంటి పన్నెండు సెంట్ల స్థలం అలాగే ఉంది మరి అది కాకుండా కాలక్రమేపీ ఇంకా మాకు జనసందోహం పెరిగింది కాబట్టి మరి మా కమ్యూనిటీ భవనానికి అలాగే కళ్యాణ మండపానికి కూడా అవసరీత్యా మరి ఇతర ఇతర ప్రాంతాల్లో కూడా మాకు స్థలం కావాలని పెద్దలంతా కూడా నిర్ణయ సంఘ నిర్ణయం మేరకు మరి గౌరవ శాసనసభ్యులు గారిని అడగడం తక్షణమే ఆయన స్పందించడం ఆ కార్యక్రమం కూడా కొనసాగుతున్నది మరి భవిష్యత్తులో వచ్చే యొక్క కర్పూరి ఠాగూర్ గారి యొక్క జయంతి మహోత్సవానికి మరి గౌరవ శాసనసభ్యులు కందుకుంట వెంకటప్రసాద్ గారి యొక్క చీయుతతో కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో మా యొక్క స్థలం నిర్మాణము ఆ స్థలం కావచ్చు ఆ స్థలంలో భవనం కావచ్చు నిర్మాణం చేస్తారని ఆశిస్తున్నాం మరి జననాయక్ కర్పూరి ఠాగూర్ గారి యొక్క ఆయన జీవిత గమనం ఎలాగ మొదలైంది మరి ఆయన కర్పూరి ఠాగూర్ గారంటే ఏంటి అనేటువంటిది స్పష్టంగా తెలుసుకోవాల్సినటువంటి తెలియాల్సినటువంటి బావి తర్వాత చెప్పాల్సినటువంటి బాధ్యత మా పెద్దలకి మాకి మా బుజ్జ స్కంధాల మీద ఉంది మరి కర్పూరి ఠాగూర్ గారు బీహార్ బీహార్ అంటే మొట్టమొదటిగా మనకు గుర్తుకొచ్చేటువంటిది మరి అక్కడ చదవలేనటువంటి వాళ్ళు ఎక్కువ ఉన్నారు దుర్మార్గపు పరిస్థితులు ఉన్నాయి దోపిడీలు ఎక్కువ జరుగుతున్నాయని చెప్తుంటారు కానీ ఇది కేవలం కాకమ్మ మాటలే కర్పూరి ఠాగూర్ గారు బీహార్ ముఖ్యమంత్రిగా ఉండి మరి ఈనాడు దేశ స్థాయిలో ఆ యొక్క బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ యాదవ్ గారైతేనేమి కుటుంబ ప్రభుత్వం భాగస్వామ్యమై లాలూ ప్రసాద్ యాదవ్ గారైతేనేమి ఇలాగ అనేక మందికి గురువుగా మరి ఆయన చిన్ననాడు ఒక ఉద్యమ నాయకుడిగా ఆయన జీవిత గమనం ప్రారంభమయ్యి మరి ఆయన నాన్న మా కులవృత్తి ఏదైతే ఉందో క్షోరవృత్తి చేసుకుంటూ చిన్న షాపు అంటే రోడ్డు పక్కన ఒక సెలూన్ ఏర్పాటు చేసుకొని అక్కడే ఆ షాప్ నిర్వహిస్తూ క్షోరం చేస్తూ ఆయన చదివించినటువంటి పరిస్థితులు అవన్నీ కూడా ఆలకించినటువంటి అవన్నీ చూసినటువంటి కర్పూరి ఠాగూర్ గారు అంచెలంచెలుగా ఎదుగుతూ మరి విద్యార్థి దశ నుండి విద్యార్థి నాయకుడుగా మరి అక్కడ ఉన్నటువంటి అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఒక ఎమ్మెల్యేగా మరి ఆ రాష్ట్రంలో పెద్ద రాష్ట్రమైనటువంటి భారతదేశంలో బీహార్ రాష్ట్రంలో మరి ముఖ్యమంత్రిగా చేసి ఈ దేశంలో ప్రతి ఒక్కరు చెప్తుంటారు మద్యపాన నిషేధమును మేము చేసాం మేము చేసామని ప్రతి ఒక్కరు కూడా చెప్తుంటారు అలాగే బీసీ కమిషను బీసీలకి విద్య అనేటువంటిది మరీ ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ సోదరులు బ్యాక్వర్డ్ క్యాస్ట్కి సంబంధించినటువంటి బీసీలకు కూడా సమభాగం ఉండాలి మరి వారితో పాటు వినకబడినటువంటి వర్గాలకి విద్య అనేటువంటి ప్రధానంగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో విద్య ఉచిత విద్యను అందించినటువంటి మహాపురుషుడు ఆద్యుడు మరి కర్పూరి ఠాగూర్ గారు మద్యపానం నిషేధం చేసినటువంటి మొట్టమొదటి వ్యక్తి దేశంలో ఎవరైనా ఉన్నారంటే ఆ ఘనత కర్పూరి ఠాగూర్ గారికి దక్కుతుంది మరి విద్యా వ్యాప్తి కొరకు అనేకమైనటువంటి దశల్లో పనిచేసినటువంటి ఉచిత విద్య ఇచ్చినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే కర్పూరి ఠాగూర్ గారని మనం స్పష్టంగా అర్థమవుతున్నది దేశంలో మొట్టమొదటిసారిగా బీసీ కమిషన్ని బీసీలకి కావలసినటువంటి బ్యాక్వర్డ్ క్యాస్టర్స్ ఎంబీసీ కులాన్ని గుర్తించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ దేశంలో మరి కర్పూరి ఠాగూర్ గారు విద్య ఉద్యోగ ఆర్థిక సామాజిక రాజకీయ రంగాలలో జనానిష్పత్తి ఎవరు జనానిష్పత్తి వారి జన వాళ్ళ జనాలకు కావాలని సంకల్పించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే కర్పూరి ఠాగూర్ గారు మరి ఇది ఇంత గుర్తించినటువంటి కేంద్ర ప్రభుత్వము ఈ మధ్య కాలంలో బీజేపీ ప్రభుత్వం కూడా భారతరత్న మన భారతదేశంలో డైమండ్ వజ్రం లాంటి విలువైనటువంటి ఏదైతే పథకం ఉందో ఏదైతే అవార్డు ఉందో ఉత్తమమైనటువంటి అవార్డు ఉందో భారతరత్న అవార్డు ఇచ్చారంటే ఆ గొప్ప సంఘ సంస్కర్త యొక్క స్ఫూర్తిదాయకమని ఈ సందర్భంగా తెలుసుకోవచ్చు అందరం కూడా మరి ఆయన స్ఫూర్తిదాయకంగా విద్య ఉద్యోగ ఆర్థిక సామాజిక రాజకీయ రంగాలతో పాటు అనేక అంశాలను కూడా అందరం కూడా అవలంబించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆయన ఆశయాల్ని ఆయన ఫోటోలకి హారాలు వేస్తే కాదు ఆయనకి ఉత్సవాలు చేస్తే కాదు ఆయన ఆశయాన్ని ప్రజల్లోకి ఎప్పుడైతే తీసుకుపోగలుగుతామేమో ఆయన ఆశయాలని ఎప్పుడైతే నిలబెట్టగలుగుతామేమో ఆ రోజు ఆయనకి చిరస్పనీయుగా ఆయనకి ఆ అంకిత భావంతో మనం పనిచేసినట్లని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ భవిష్యత్తులో కూడా మా కదిరి పట్టణం నందు మా కుల బాంధవులు పెద్దల ఒక్క ఆధ్వర్యంలో భవిష్యత్ తరాలకి స్ఫూర్తిదాయకంగా ఆయన విగ్రహాన్ని ఏర్పాటు కొరకు కూడా శ్రీయుత గౌరవ కందుకుంట వెంకటప్రసాద్ శాసనసభ్యులు కందుకుంట వెంకటప్రసాద్ గారికి కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం బీసీ కమిషన్ని ఈ దేశంలో మొట్టమొదటి అమలు చేసినటువంటి ఠాగూర్ గారి విగ్రహానికి కూడా తమ సహాయ సహకారాలతో ఏర్పాటు చేయాలని సందర్భంగా తెలియజేసుకుంటూ ఇది మా జాతి కాదు బీసీలు యొక్క నాడి వాడి అని బీసీలు యొక్క ఆత్మగౌరవం అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవుస్కుంటున్నాను జై